Bro, మీరు సినిమాకి వెళ్తారా?
వెళ్తాను.
రీసెంట్గా ఏ సినిమాకి వెళ్ళారు?
మొన్న హిట్ త్రీకి వెళ్ళాను అన్న.
అదే సినిమాకి వెళ్తే పాప్కార్న్ రేట్లు కానీ, సినిమా టికెట్ కన్నా పాప్కార్న్ రేట్లు, స్నాక్స్ రేట్లు చాలా ఎక్కువ ఉంటాయి. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది కొంచెం తగ్గిస్తే బాగుంటుంది. ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చేవాళ్ళు సినిమా చూసి పాప్కార్న్ అంటే ఎంజాయ్ చేయడానికి వస్తారు కదా. మిడిల్ క్లాస్ తరగతి అనేవాళ్ళు మరీ ఎఫోర్డ్ చేసే అంత తగ్గిస్తే కొంచెం బాగుంటుంది.
బ్రో, ఇప్పుడు సినిమా టికెట్ రేట్ కన్నా పాప్కార్న్ రేట్లు చాలా హైక్ అయితే ఉంటాయి అనమాట. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది కంట్రోల్ చేయాలండి. అంటే ఇప్పుడు ఎప్పుడు సినిమాకి వెళ్ళినా, ఫ్యామిలీ మొత్తం వెళ్ళినా పాప్కార్న్ ఇంటర్వెల్ కాస్ట్ ఎక్కువైపోతుంది సినిమా టికెట్ల కంటే. ఇంకా ఇంతకుముందు అట్లా ఉండేది కాదు కదా. ఇప్పుడిప్పుడే మల్టీప్లెక్స్లు అనేవి అవన్నీ పెంచుతున్నారు ట్యాక్స్ అని. ఇప్పుడు మళ్ళీ పాప్కార్న్ మీద ఎక్స్ట్రా పడుతుంది, క్యారమెల్ పాప్కార్న్. అది కొంచెం చూడాలి.
అట్ the same time వాళ్ళకి లాస్ రాకూడదు, అట్ the same time మనకి కూడా లాస్ రాకుండా మీడి మోడరేట్గా ఉంటే ఇప్పుడు నార్మల్ వాళ్ళు కానీ, మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ కొంచెం ప్రిఫర్ చేస్తారు చూడడానికి. అంటే entertainment ఉంటే కొంచెం బాగుంటుంది కదా వాళ్ళు రిఫ్రెష్ అవ్వడానికి. ఇప్పుడు ఏంటంటే మనకి మీరు అన్నట్టు movie ticket hundred, two hundred, three hundred, but అక్కడ పాప్కార్న్ మినిమం స్మాల్ సైజే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. సో అది కొంచెం కంట్రోల్లో ఉండి అందరికీ ఫ్లెక్సిబుల్ ఉంటే బాగుంటుందండి.
మరీ అంత ఎక్కువ అంటే ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది.
ఓకే,
వాళ్ళు కూడా దాని మీదేగా బతికే డిపెండ్ అయ్యేది.
అంటే అంత రేట్లు పెట్టడం కరెక్టే అంటారా?
కరెక్ట్ కాదు, అంత ఇష్టపడేగా వెళ్ళేది. త్రీ అవర్స్ entertainment ఇచ్చేది ఇంకేముంది మూవీ తప్ప.
ఓకే, అది అంత పెద్ద entertainment ఇచ్చే మూవీస్కి త్రీ థౌజండ్ కాదు ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ అయినా పెడతాం.
దానికి త్రీ థౌజండ్ టూ థౌజండ్ పెట్టడం తప్పేముంది?
కానీ మీరు కొనగలిగితేనే కొనండి, కొనలేకపోతే వదిలేయండి, మామూలు సినిమా చూసారండి అని చెప్తారు, అంతేనా?
అంతే.
బయట చూస్తే పాప్కార్న్ చాలా తక్కువ ఉంటుంది, సినిమా హాల్లో చాలా ఎక్కువ ఉంటుంది. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
డబ్బులు బొక్క, డబ్బులు బొక్క.
డబ్బులు బొక్క. సినిమా చూస్తే entertainment, సినిమా హాల్లో పాప్కార్న్ కొంటే డబ్బులు బొక్క అది అంటున్నాడు మన బ్రో. ఓకే, ఇప్పుడు సినిమా హాల్లో పాప్కార్న్ ఎంత రేట్ ఉంటే బాగుంటుంది మీ ఒపీనియన్?
ఇరవై రూపాయలు పెట్టినా పర్లే, ఇరవై రూపాయలు పెట్టినా పర్లే.
మన బ్రో ఏమన్నాడంటే టూ హండ్రెడ్ అమ్మే పాప్కార్న్ టూ హండ్రెడ్ కాదు ఇరవై రూపాయలకి ఇస్తే బాగుంటుంది, అప్పుడే మేము సినిమా హాల్కి వస్తాం, అప్పుడే మేము సినిమా చూస్తాం అంటున్నాడు.